హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను చేయబోయే వీడియో అందరు వీడియో పైన చూస్తుంటారు కదా thumbnail. So Meesho series nine or ten అనుకుంటా ఇదైతే వీడియో చేస్తున్నాను. ఏంటంటే లాస్ట్ టైం కూడా నేను వీడియోస్ చేశానండి, బట్ అప్పుడైతే నాకు సమ్ వీడియో ఏదో నాకు సేవ్ అవ్వలేదు అనమాట. సో అది పోయింది. ఆ రోజు అయితే నేను నాకు పేమెంట్స్ వస్తాయని చెప్పాను కదా, July twenty eighth twenty ninth కూడా నాకు పేమెంట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పాను. నాకు జూలై ట్వంటీ ఫస్ట్ న ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది మీషో నుంచి, క్రెడిట్ అయిందనమాట. ఫస్ట్ పేమెంట్ అంటే మన అమౌంటే మనకి క్రెడిట్ అయిందనమాట. Next payment second third payments అన్ని కూడా నాకు కంటిన్యూస్ గా twenty eighth twenty nine thirty thirty first August first వరకు కూడా నాకు పేమెంట్స్ అనేటివి పడుతూనే ఉన్నాయి. సో నేను ట్వంటీ ఎయిత్న అమౌంట్ నాకు క్రెడిట్ అయినప్పుడు నేను వీడియో అయితే చేశాను అనమాట. మీషో సిరీస్ ఇంకొక నెక్స్ట్ది చేసినప్పుడు అది నాకు సమ్ వీడియో అయితే సేవ్ అవ్వలేదు, నేను ఆ రోజు అప్లోడ్ చేయడానికి అవ్వలేదండి. అందుకని నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట. నాకు ట్వంటీ ఎయిత్న ట్వంటీ నైన్త్న చెప్పాను కదా, August July twenty eighth twenty nine thirty thirty first and August first వరకు కూడా నాకు పేమెంట్స్ అనేవి క్రెడిట్ అయ్యాయి అనమాట అనమాట. సో నేను ఇవన్నీ కూడాను నేను సైడ్ అయితే డిస్ప్లేలో పెడతాను, ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే అందరూ డౌట్ ఉంటుంది కదా పేమెంట్స్ అసలు వస్తున్నాయా లేదా అండ్ ఎంత టైంకి వస్తాయని. ఈ వీడియో అంతా కూడాను నేను నెక్స్ట్ I mean ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడాను నాకు తెలిసినంత వరకు నేను వన్ మంత్ నుంచి ఈ మీషో సెల్లర్ దానిలో ఉన్నాను కాబట్టి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలిసినవి మీకైతే నేనైతే షేర్ చేస్తానండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను. అండ్ ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం కొంచెం కామెంట్స్ అయితే అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను ఆ వీడియో త్రూ. ఇప్పుడైతే మనకైతే నైన్ నైన్ శారీస్ అయితే ఆర్డర్ వచ్చాయండి. ఇప్పుడు అవే ప్యాక్ చేస్తున్నాను. బట్ ప్యాక్ చేసేటప్పుడు సమ్ ఏదో ప్రాబ్లం వచ్చి అది పోయిందనమాట. నేను ఇదిగోండి ఆల్రెడీ టూ ప్యాక్ చేశాను, ఒక త్రీ ప్యాక్ చేశాను, త్రీ శారీస్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా ఫోర్త్ శారీ ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ప్యాక్ చేద్దాం. ఇంకా ఇందాక చేసిన వీడియోలో అయితే నేను ఈ శారీస్ ప్యాక్ చేసే ముందు ఒక్కొక్క శారీ గురించి అన్ని డీటెయిల్డ్గా చెప్పాను. బట్ ఇప్పుడు ఎప్పుడు ప్యాకింగ్ చేసినా హడావిడేనండి, ఏదో ఒక చోటకి వెళ్ళడం, లేదంటే కొరియర్ అతను రావడం, అంటే త్వరగా రావడం కానీ అన్నీ కూడా హడావిడిగా ఉంటదన్నమాట ప్యాకింగ్ చేసేటప్పుడు మాత్రం. సో ఇప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం అండి, వెళ్ళాలి, నేను ఊరు వెళ్ళాలి, అందుకోసమని త్వర త్వరగా ప్యాక్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు డీటెయిల్డ్గా చెప్పేంత టైం కూడా లేదనమాట. అయినా ఒక్కసారి చెప్తాను. ఈ శారీస్ మళ్ళీ మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జరీ బూటీస్ ఉంటే మంచి పార్టీ వేర్ శారీ.
సో ఇదన్నమాట. ఇదిగోండి, నేను పెట్టి తీసేసాను. Video upload I mean video save అవ్వడం లేదు, రావట్లేదు అనేసి అనేటప్పటికి నేను వీడియో మళ్ళీ సెట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక్కళ్ళే వీడియో సెట్ చేసుకొని పెట్టుకొని చేసుకునేది ఎంతైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. సమ్ టైమ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నమాట వస్తాయి. సో మా పిల్లలు చూసి చెప్పకపోయినట్లయితే అది కూడా నాకు తెలిసేది కాదనమాట. సో ఇది ఒకటి ఫోర్ సారీస్. అండ్ ఇది కూడా అండి, ఇదైతే ప్యాక్ చేసేసాను. ఇది ఒకటి ప్యాక్ చేస్తున్నాను. సో లేబుల్ ఏదో రాంగ్ పెట్టినట్టున్నాను ఇందులో, ఒకసారి చెక్ చేసుకొని నేను పెడతాను. సో ఇది ఒక శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి జార్జెట్ శారీ అండి. ఈ శారీ గుర్తుంది కదా, యాష్ కలర్ కి మంచి పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. సో ఈ శారీ ఇది మనం ఆఫ్లైన్ లో సారీ ఆన్లైన్ లోని వేరే కస్టమర్ కి మనం పర్సనల్ గా అయితే కస్టమర్ కి పంపించాము. ఇది వచ్చేటప్పటికి మీషోలో ఆర్డర్ వచ్చింది శారీ. సో ఈ శారీ అన్నమాట. సో ఇది ఒకటి ఆర్డర్ వచ్చింది మనకి daily wear georgette sari, soft daily wear georgette sari అండి. శారీ మాత్రం అసలు సూపర్ గా ఉంటదండి. ఎన్నిసార్లు చెప్పాను ఈ శారీస్ గురించి నేను. మంచి మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఇంకా అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, బట్టర్ లాగా అంత సాఫ్ట్ గా ఉంటుందని చెప్పాను కదా. సో ఆ శారీస్ అన్నమాట చాలా చాలా బాగుంటాయి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి మీరు డైలీ వేర్ శారీస్ అనేది నేను వీడియో ఒకటి చేశాను. సో ఆ శారీస్ అయితే ఒక్కసారి చూడండి, చాలా బాగుంటాయి శారీస్ మాత్రం. అండ్ ఇది వచ్చేటప్పటికి కుప్పడం శారీ అండి. ఆ కుప్పడం శారీస్ లో కూడా ఇందాకలా దీని గురించి నేను చెప్పేటప్పుడు అండ్ ఈ శారీస్ అన్ని కూడా చూపించాను అనమాట. మన దగ్గర ఇంకా అవైలబుల్ గా ఉన్న శారీస్. సో ఈ శారీస్ అన్ని కూడా నేను చూపించాను, బట్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదనుకోండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం కంపల్సరీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను శారీస్ గురించి. అండ్ కుప్పడం పట్టు శారీ. సో ఈ శారీ అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కళ్యాణి కాటన్ శారీ అండి. ఈ కళ్యాణి కాటన్ శారీ అనేది ప్యూర్ గా ఉంటుందండి, మంచి కాటన్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది అండ్ ట్రెడిషనల్ గా ఉంటుంది. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే ఇంకా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి కళ్యాణి కాటన్ శారీస్ గురించి. సూపర్ శారీస్ అండి, సిల్క్ అయితే కాదండి, మంచి కాటన్ శారీస్ అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి మంచిగా మనకి. అండ్ దానికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, orange and green colour combination కదా, మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. సో ఇవైతే మనకి ఇంకా అవైలబుల్ గా ఉన్నాయి అండ్ సూపర్ గా ఉంటుంది శారీ మాత్రం. మంచి యాంటిక్ జరీ బార్డర్ అయితే వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కళ్యాణి కాటన్ శారీ. సో ఇది ఒక శారీ, ఇంకా వన్ మోర్ శారీ అయితే మనకి మిగిలిపోయిందండి. సో శారీ ఇది వచ్చేటప్పటికి ఇవి కూడా ఉంది కదా మనకి సిల్వర్ జరీ చెక్స్ అండి. ఇవి కూడా మోస్ట్ అంటే మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండ్ మన దగ్గర సూపర్ గా సేల్ అయిన శారీస్ అండి, మంచిగా హిట్ అయిన శారీస్ అన్నమాట ఇవి మాత్రం. అండ్ ఇవి కూడా కొన్ని కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. సో అవేంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూ చెప్తానండి ఏమేం శారీస్ ఉన్నాయని. ఇందాక చెప్పాను కదా, ఇందాక చేసిన వీడియోలో అయితే అన్ని నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని చెప్పాను అనమాట. బట్ ఇప్పుడు చేయడానికి అవ్వట్లేదు అనేసి. సో ఇది. అండ్ మీకేమైనా మీషో గురించి డౌట్స్ ఉంటే పేమెంట్స్ ఏ టైంకి పడతాయి, లేదంటే ఎలా ఎన్రోల్మెంట్ చేసుకోవాలి, మీరు ఎలా చేస్తున్నారు, అండ్ జిఎస్టీ బెటరా లేదంటే ఫ్రీ ఎన్రోల్మెంట్ బెటరా, ఇలాంటి డౌట్స్ అన్ని ఎవరికైనా ఉంటే, లేదంటే రిటర్న్స్ వస్తే ఏం చేయాలి, రాంగ్ రిటర్న్ వస్తే ఏం చేయాలి, పేమెంట్ రాకపోతే ఏం చేయాలి, ఇలాంటి డౌట్స్ ఎవరికైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు ఒక వీడియో అయితే చేయడానికి రెడీగా ఉన్నాను. సో మీ డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రం అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. నాకున్న ఎక్స్పీరియన్స్ని మీకైతే షేర్ చేస్తాను. సో ఇవండి మనకు వచ్చిన శారీస్ అన్నమాట. ఈరోజైతే మనకి నైన్ శారీస్ అయితే ఆర్డర్ వచ్చాయి.
సో ఇవే కాదు, మనం లాస్ట్ వీడియోలో కూడా ఒక సెవెన్ నియర్లీ ఒక సెవెన్ ఎయిట్ శారీస్ వరకు పంపించామన్నమాట. అవైతే నాకు వీడియో చేయడానికి అవ్వలేదు, సో నేను చేయలేదు. ఇప్పుడైతే మనకు వచ్చిన ఆర్డర్స్ అండి. So thanks thanks for watching, keep shopping. And saris ఎవరికైనా కావాలి అంటే మాత్రం కంపల్సరీగా, అలాగే మనకి ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది కదా, సో ఈ శ్రావణ మాసానికి పెట్టుబడి చీరలు కూడా మన దగ్గర తక్కువ నుంచి కొంచెం కాస్ట్లీ శారీస్ వరకు కూడా అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరికైనా శారీస్ కావాలంటే మాత్రం కంపల్సరీగా కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, మీరు అందరూ కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో thanks అండి, thanks for watching, keep shopping, bye bye.